ఇక్కడ తెలుగు మాతృభాష కలిగినటువంటి రాష్ట్రంలో తప్పనిసరిగా విద్యార్థులు ఇంటర్మీడియట్ వరకు తెలుగు చదవాలని ఒక నియమం పెట్టాలి.
విన్నారు కదా, ఇది తెలుగు ప్రాంతం. తెలుగు ప్రాంతంలో తెలుగును సెకండ్ లాంగ్వేజ్గా తప్పనిసరి చేయాల్సిన ఒక నియమం పెట్టాలనేటువంటి ఒక ప్రతిపాదనను చేశారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఒక విద్యార్థి అనేక భాషలు నేర్చుకోవడం ద్వారా అనేక మంది వ్యక్తులతోని, అనేక ప్రాంతాలలో ఉన్నటువంటి వ్యక్తులతోని పరిచయాలు పెంచుకుంటూ తనకు ఏదైనా సమస్య వస్తే వేరే ప్రాంతంలో ఉన్న వ్యక్తిని కనెక్ట్ అయ్యి ఆ సమస్యని తీర్చుకునే అవకాశం అతనికి లభిస్తుంది. అలాగే రకరకాల ప్రాంతాలు, రకరకాల ఫ్రెండ్స్ ద్వారా అతని యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగి అతను ఒక ఉన్నతమైనటువంటి ఎంటర్ప్రెన్యూర్గా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో అతని యొక్క స్కిల్ని డెవలప్మెంట్ చేసుకొని బిజినెస్ని డెవలప్ చేసుకునే అవకాశం అతనికి లభిస్తుంది. ఈ విధంగా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ కొనసాగినట్లయితే విద్యార్థులు ఎంతో అభివృద్ధిని పొందుతూ దేశం యొక్క ఖ్యాతిని ఇంటర్నేషనల్ లెవెల్లోకి తీసుకువెళ్ళే అవకాశం లభిస్తుంది. అలా కాకుండా కేవలం తెలుగును మాత్రమే బోధించేటువంటి ఒక ప్రక్రియను గనక తీసుకొని వస్తే అప్పుడు విద్యార్థులు కేవలం తెలుగును మాత్రమే నేర్చుకోవడం ద్వారా ఇతర ప్రాంతాల వ్యక్తుల్ని కనెక్ట్ అవ్వలేకపోతారు. దాని ద్వారా వాళ్ళు పరిమితమైనటువంటి స్కిల్ని, టాలెంట్ని కలిగి ఉండడం ద్వారా వాళ్ళ యొక్క బిజినెస్ని కానీ ఉద్యోగ అవకాశాలను కానీ పెంచుకోనలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కొంతకాలం తర్వాత వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, అరే ఈ తెలుగు ప్రాంతంలో పుట్టడమే తప్పురా, నిజంగా మమ్మల్ని తెలుగు మాత్రమే బోధించి మమ్మల్ని తెలుగు మాత్రమే పరిమితం చేసి మమ్మల్ని ఎదుగుదలకు నోచుకోకుండా చేస్తుందిరా ఈ ప్రాంతం అనేటువంటి ఒక విరక్త భావనకు కూడా వాళ్ళు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీలాంటి గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తులు, విద్యావేత్తలు కూడా ఇలాంటి ఒక చిన్న కిటుకును, ఒక విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కిటుకును మీరు అర్థం చేసుకోలేదంటే ఇది చాలా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. కాసిం గారు, బహుభాషలను ఎంకరేజ్ చేయడం అనేది మన భారతదేశం యొక్క గొప్పతనం. ఎందుకంటే అనేక భాషలు కలిగి ఉన్నటువంటి మన దేశం ఇది. ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వానికి అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని, స్థానాన్ని కలిగించింది. కాబట్టి మీరు ఈ విధంగా మాట్లాడడం చాలా చాలా తప్పు. ఇది విద్యార్థి హక్కులను ఉల్లంఘించడమే. కాసిం గారు, మీ వ్యాఖ్యలు ఆర్టికల్ నైన్టీన్ వన్ అలాగే ట్వంటీ వన్ ఏ ప్రకారం విద్యార్థులు భాషను ఎంచుకునే హక్కును కాలరాసే విధంగా మీరు మాట్లాడారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలను, హక్కులను, స్వేచ్ఛను కాలరాసే విధంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి. దాంతోపాటు ఆర్టికల్ Twenty nine and thirty ప్రకారం ఉర్దూ, అరబిక్, కన్నడ, తమిళ్ లాంటి మైనార్టీ భాషల యొక్క హక్కులను కాలరాసే విధంగా మీరు మాట్లాడారు. అలాగే ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము విద్యార్థుల యొక్క సమానత్వాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడారు. దీనివల్ల నైపుణ్యం తగ్గిపోయే అవకాశం ఉంది. అలాగే I P C section one fifty three A ప్రకారం మీరు విభిన్న భాషల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. దీనివలన మూడు సంవత్సరాల జైలు శిక్ష, దాంతోపాటు జరిమానా కూడా విధించే అవకాశం ఉంది. కాసిం గారు, మీరు గనక మీ వ్యాఖ్యల్ని గనక నిరూపించుకోకపోతే చట్టం ముందు మీరు దోషులుగా నిలబడాల్సి ఉంటుంది. నియో బ్రహ్మ వేదికగా ఇది సత్యం కోసం శబ్దం, ధర్మం కోసం ధైర్యంగా ప్రశ్నిస్తున్నటువంటి వేదిక. ఈ వేదిక తరపున నేను ఛాలెంజ్ చేస్తున్నాను. జయతు సంస్కృతం, జయతు భారతం.